Welcome to Mana Health. మనలో చాలామంది బరువు తగ్గాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏం చేయకుండానే బరువు తగ్గుతారు. దీనికి చాలా కారణాలు ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన శరీర బరువు మన ఆరోగ్య విషయాన్ని తెలియజేస్తుంది. అందుకే సరైన బరువు మెయింటైన్ చేయాలని నిపుణులు చెప్తారు. దీంతో అధిక బరువు ఉన్నవారు తగ్గాలని, తక్కువ బరువు ఉన్నవారు పెరగాలని ట్రై చేస్తుంటారు. కానీ ఎలాంటి ప్రయత్నం లేకుండానే కొంతమంది సడన్ గా బరువు తగ్గుతుంటారు. దీనికి మన బాడీలో ఉన్న కొన్ని ఆరోగ్య సమస్యలు కారణం కావచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మానసిక సమస్యలు ఉంటే అది శారీరకంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. డిప్రెషన్, యాంగ్జైటీ, ఓసిడి వంటి ఆరోగ్య సమస్యలు ఉంటే తినాలనే కోరికలపై ఎఫెక్ట్ చూపిస్తాయి. దీంతో బరువు తగ్గుతారు. మనకి ఉన్న ఆరోగ్య సమస్యల పరిష్కారానికి తీసుకునే మందుల కారణంగా కూడా బరువు తగ్గుతారని తెలుసా? కొన్ని మందులు సైడ్ ఎఫెక్ట్స్ని కలిగి ఉంటాయి. వాటిలో ఆకలిని తగ్గించడం కూడా ఒకటి. అలాంటి మెడిసిన్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఆకలి తగ్గి బరువు తగ్గుతారు. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్, ప్యాంక్రియాటైటిస్ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఉంటే కూడా బరువు తగ్గుతారు. అందుకే ఓసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చెక్ చేయించుకోవడం మంచిది. షుగర్తో బాధపడేవారు కూడా బరువు తగ్గుతారు. షుగర్ ఉన్న వారి బాడీ తగినంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోతే, దానిని సరిగ్గా వాడలేకపోతే బరువు తగ్గుతారు. థైరాయిడ్ ఎక్కువ ఉన్నా కూడా బరువు తగ్గుతారు. హైపర్ థైరాయిడిజం సమస్యకి బరువు తగ్గుతారు. ఎందుకంటే ఈ సమస్య మీ బాడీలోని క్యాలరీలను త్వరగా బర్న్ చేస్తుంది. క్యాన్సర్, క్రోనిక్ ఇన్ఫెక్షన్, పార్కిన్సన్స్ వంటి ప్రమాదకర సమస్యలు కూడా బరువు తగ్గడానికి కారణమవుతాయి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ సమస్యలు ఉంటేనే బరువు తగ్గుతారని కాదు, కొన్నిసార్లు ఇతర కారణాలు కూడా ఉంటాయి. అందుకే సమస్య ఉన్నప్పుడు ముందుగా డాక్టర్ని కలవడం మంచిది. వారు మిమ్మల్ని పరీక్షించి సమస్య ఏంటో, దానికి పరిష్కారం ఏంటో చెప్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.